శ్రీమాత్రే నమః. అందరూ ఏం చేస్తున్నారండి? టీ టైం అయిందా? అయితే మేమైతే తాగేసాము. మా వారైతే ఈరోజు బిజీ బిజీగా ఉన్నారు. మా నాన్నగారు నేను తాగడం అయిపోయింది. ఆయన అయితే ఇంట్లో లేరు. అయితే అందరూ నన్ను ఆవ పెడుతూ ఉంటారు కదా, మీరు ఎలా పెడతారని అడుగుతూ ఉంటారు. మామూలుగా బయట కూడా మా బంధువులు చుట్టాలు అందరూ. అంటే ఇదివరకు ఆవంటే నీళ్ళల్లో నానబెట్టి ఎండుమిరపకాయ అది వేసి అది రోట్లో కొంచెం చిన్న దాంట్లో ఇలా అనేసి రుబ్బుకున్నట్టు అంత ముద్ద అది కలిపేవారు. కానీ నేను అలా కాదండి, ఆవాలు ఎండలో ఎండబెట్టి అది మిక్సీ చేసేసుకుని అందులో చిటికెడు ఎర్రకారం కలిపేసుకుని ఒక టైట్ డబ్బాలో పెట్టేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోరలో కానీ కూరల్లో కానీ చేసుకుంటాను. చాలా ఈజీ, మీరు కూడా అలా చేయండి.